No birds harmed regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మంచి క్వాలిటీ కలిగిన భీమవరం జాతి చెందిన మెట్టవాటానికి సంబంధించిన మూడు క్వాలిటీ కలిగిన కోడి పుంజులు మీ ముందు తీసుకొచ్చానండి. అవి కూడా కొంచెం రీజనబుల్ ధరలో ఉన్నాయండి. బ్రదర్ పేరు సుబ్బారెడ్డి గారు, నియర్ గుంటూరు నుంచి పంపించారండి. మనం పంపించిన వారు సుబ్బారెడ్డి గారు అండి. ఫస్ట్ మీరు చూస్తున్నది పింగళ అండి. ఇది హైట్ 23 అంగుళాలు, వెయిట్ 3 కేజీలు, ఏజ్ 12 నెలల వయసు కలిగిందండి. దీని కాస్ట్ అయితే బ్రదర్ మనకు 17,000గా చెప్పారండి, 17,000. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ ఉందండి. ఈ పుంజులకు ఆంధ్రాకు తెలంగాణకు బ్రదర్ ట్రాన్స్పోర్ట్ కూడా ఇస్తామన్నారండి. ఎవరైతే తీసుకుంటారో వాళ్ళే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ పెట్టుకోవాలని చెప్పారండి. ఇవి సంక్రాంతికి అయితే కొంచెం పెద్ద రేంజ్కి వాడుకునే పుంజులుగా కూడా బ్రదర్ మనకు తెలియజేశారండి. ఇది వచ్చేసి పింగళ అండి. హైట్ 23 అంగుళాలు, వెయిట్ 3 కేజీలు, ఏజ్ 12 నెలలు. కాస్ట్ అయితే బ్రదరు 17,000గా చెప్పారండి. ఆసక్తి కలిగిన వారి బ్రదర్ నెంబర్ టైటిల్లో అండ్ స్క్రీన్ మీద ఇస్తున్నాను, కావాల్సిన వాళ్ళు సంప్రదించవచ్చండి. నెక్స్ట్ రెండోది ఇందులో మీరు చూస్తున్నదే పాలబ్రాస్ అండి. దీని హైట్ 22 అంగుళాలు, వెయిట్ 3 కేజీలు, ఏజ్ 18 నెలలు. దీని కాస్ట్ అయితే బ్రదర్ మనకు 5,000గా చెప్పారండి. ఇదైతే ప్రజెంట్ సజ్జులో ఉందని చెప్పారండి బ్రదర్. ఇది ఈ 2 మంత్స్లో సజ్జు కంప్లీట్ చేస్తే పండగ రెడీ అయిపోద్దని కూడా బ్రదర్ చెప్పారండి. ఇది పాలబ్రాస్ అండి. హైట్ 22 అంగుళాలు, వెయిట్ 3 కేజీలు, ఏజ్ 18 నెలల వయసు కలిగిందండి. కాస్ట్ అయితే దీని కాస్ట్ బ్రదర్ 5,000గా చెప్పారండి. ఇది సంక్రాంతికి రెడీ అవుతుందని కూడా బ్రదర్, ఏకాంత వచ్చేస్తే కొత్త ఏకాంత వస్తుందని కూడా బ్రదర్ చెప్పారండి. నెక్స్ట్ మూడోది ఇందులో కాకిడేగ అండి. ఇది 11 నెలల వయసు కలిగిన పట్ట అండి. హైట్ 22 అంగుళాలు, వెయిట్ 3 కేజీలు, ఏజ్ వచ్చేసి 11 నెలలు అండి. దీని కాస్ట్ బ్రదర్ మనకు 12,000గా చెప్పారండి, 12,000గా. ఈ పుంజులు కొద్దిపాటి డిస్కౌంట్ కూడా చేస్తామన్నారండి బ్రదరు. ఈ పుంజులకి ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ ఉందండి. ఎవరైతే తీసుకుంటారో వాళ్ళే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ పెట్టుకోవాలని బ్రదర్ చెప్పారండి. ఆయన పేరు సుబ్బారెడ్డి గారు. అడ్రస్ వచ్చేసి గుంటూరు అండి. గుంటూరు నుంచి పెట్టారండి బ్రదర్ మనకు. కావాల్సిన వాళ్ళు మాత్రమే బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో ఇస్తున్నాను, చూసి నచ్చితే చూసి తీసుకోవచ్చండి. Okay friends, bye.